హాయ్, నేను తమ్ముడు.
నేను అన్న,
ఇక్కడ మేము కొండగట్టు అంజన్న దగ్గరికి వచ్చాము. ఇక్కడ మేము అభిషేకం చేసుకుంటున్నాము. ఇంకా లేట్ అవుతుందంట. ఇక్కడ మాకు అభిషేకం సంబంధించిన దేవుని విగ్రహం ఇచ్చారు. ఇదైతే హనుమాన్ విగ్రహం, మీరు చూడొచ్చు. ముందట గంట కూడా ఉంది చూడండి. ఇప్పుడు నేను హనుమాన్ పట్టుకున్నాను. ఎంత బాగున్నాడు దేవుడు. నాకు ఇలాంటి అంటే చాలా ఇంట్రెస్ట్. చూడండి, నా పక్క కన్నడ వచ్చాడు. ఇప్పుడు ఇక్కడ కోతులు అయితే చాలా ఉన్నాయి చూడండి. మళ్ళీ ప్లేట్లో పెడుతున్నాను నేను. ఇక్కడ గంట కూడా ఉంది. అది వినాయకుడు అంట. ఇక్కడ పూజకి కావాల్సిన అన్ని సామాన్లు ఇచ్చారు వాళ్ళే. కానీ పూజకి సామాన్లు మనమే తయారు చేసుకొని మనమే కొనుక్కోవాలి. ఇక్కడ దీపాలు ఇక్కడ చూడొచ్చు మీరు. పూజ సామాన్లు ఇవన్నీ, కండువా, పువ్వులు, ఆకులు అవన్నీ పూజ సామాన్లు ఇవన్నీ. దీపాలు కూడా వాళ్ళే ఇస్తారు. నేనైతే చాలా మంచిగా కూర్చున్నాను. ఇక్కడ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, దేవునికి కండువ కప్పాము, దండలు వేసాము. మా అమ్మ నాన్న అక్షంతలు వేస్తున్నారు, నేను కూడా వేసాను. చూడండి దేవుడు ఎంత బాగున్నాడో అలంకరణ చేశాక. ఇప్పుడు మీరు చూడండి, మా అమ్మ నాన్న అక్షంతలు వేస్తున్నాడు, నేను కూడా అక్షంతలు వేస్తున్నాను. చూడండి మీరు, నేను కూడా, మా నానమ్మ తాత కూడా వచ్చాడు. చూడండి, నేను అక్షంతలు వేస్తున్నాను. నేనైతే దేవునికి పడేటట్టే వేస్తున్నాను. అక్కడ అయ్యగారు మంత్రాలు చదివితే మేము అక్షంతలు వేస్తున్నాం. చూడొచ్చు ఇక్కడ మీరు. ఇక్కడైతే చాలా బాగున్నాయి దేవుడు. ఇక్కడ నేను చాలా ఎంజాయ్ చేశాను.
మా ఇంటికాడ నుంచి పారిజాత పువ్వులు కూడా మేము తీసుకొచ్చాము. ఒక్కొక్కటి దేవునికి ఇస్తున్నాం మెల్లగా. చూడండి ఇక్కడ మీరు అయ్యగారు మైక్ పట్టుకొని చదువుతున్నాడు.
ఇక్కడ
ఇక్కడ ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ మంకీస్ చాలా ఉన్నాయని చెప్పాను కదా. దేవునికి నైవేద్యం తీసుకుపోతాము కదా. ఇదైతే అరటి పండ్లు కొబ్బరికాయలు తీసుకుపోయినప్పుడు ఇది మమ్మల్ని చూసి ఇక్కడనే కూర్చుంటుంది. ఇప్పుడు మీరు కోతిని చూడొచ్చు. కోతి అయితే ఇక్కడనే కూర్చుంది, ఎట్టు కదలడం లేదు. చూసారా కోతిని? నాకైతే చాలా నవ్వొచ్చింది. చూడండి గాయస్ కోతిని ఎలా జాలినైతే వదలకుండా పట్టుకుంది కోతి. జై శ్రీరామ్, జై భారత్ మాతాకి జై.